హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనం BSNL fibre net cable ద్వారా మనం నెట్ లాక్కున్నాం ఫ్రెండ్స్, వైర్ కేబుల్ ద్వారా. దీనికి రోటర్ యాక్టివేషన్ చేసి మనకి ఇస్తారు. దీని కాస్ట్ వచ్చి 3500 పడింది మనకి. ఈ రోటర్ యాక్టివేషన్ చేసి టెలిఫోను యాక్టివేషన్ చేసి ఇస్తారు. ఈ టెలిఫోను నెట్ ద్వారా పనిచేస్తుంది. మనం టెలిఫోన్ కాల్స్ కానీ అన్నీ ఫ్రీ ఫ్రెండ్స్. అదే నెట్ మరసానికి మనం మంత్లీ లెక్కన పే చేయాల్సి వస్తుంది. చూడండి, దీనికి ఒక స్టెప్ మాదిరిగా ఉంది. ఆ స్టెప్ని దాంట్లో కూర్చోబెట్టాలి ఫ్రెండ్స్. ఇరిగితే మరసానికి మనము ఆ కేబుల్ జాయింట్ వేసిన దానికి మనం పే చేయాల్సి వస్తుంది డబ్బులు, ముందుగానే చెప్పడం జరిగింది. మనం ఆ పిన్ పైన ఉన్న స్టెప్ పట్టుకొని లాగాలి ఫ్రెండ్స్, లేదంటే వెనక నుంచి లాగిన కానీ వైర్ వచ్చేస్తుంది. ఫైబర్ నెట్ నుంచి జాయింట్ వచ్చే కేబుల్ ద్వారా మనం బిగించుకున్నాము. తర్వాత మనం ఛార్జర్ని తీసుకొని దాని ఛార్జర్ పెట్టడం జరుగుతుంది. పెట్టిన జరిగిన తర్వాత అది మనకి సిగ్నల్ ద్వారా మనకి చూపిస్తుంది, మనకి నెట్ వస్తుందా రాలేదని. అప్ అండ్ డౌన్ వచ్చి లాస్ట్ రెండు లైట్లు వెలిగితే మాసానికి ఒకటి ఆను నెట్, ఒకటి అప్ అండ్ డౌన్ వచ్చేది మనకి స్పీడ్ బట్టి మనకి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి కూడా టెలిఫోన్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, ఆ లైట్ వెలిగిన మన టెలిఫోన్ వచ్చినట్టు. ల్యాండ్ ఫోన్ మనం తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాచ్ my.